రేపు రేపు జరగబోయే న్యాయ సాధన దీక్షకు టైగర్ are Krishnanna గారి అధ్యక్షతన జరుగుతున్న ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ దగ్గర జరుగుతున్న ఈ దీక్షకు అన్ని అన్ని కుల సంఘాలు పెద్ద ఎత్తున మద్దతు తెలపాలని, రాష్ట్ర వ్యాప్తంగా అందరు బీసీలు ఏ అఖిలపక్షంగా వచ్చి హాజరవ్వాలని, విద్యార్థులు, ఉద్యోగులు, తర్వాత అడ్వకేట్లు, న్యాయవాదులు, ఇంజనీర్లు, డాక్టర్లు అందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరుతున్నాను. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వెంబడే రేపు జరగబోయే పార్లమెంట్ సెషన్లో ఈ బిల్లును ప్రవేశపెట్టేందుకు అఖిలపక్షాన్ని తీసుకెళ్లాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. దీన్ని రాజ్యాంగ సవరణ చేసి మనకు ఒక క్లాస్ చేర్చినట్లయితే మన బీసీల బిల్లులు మనకు లభించే అవకాశం ఉంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం వెంబడే అఖిలపక్ష కమిటీలు వేసి ఆల్ పార్టీలను ఇన్క్లూడ్ చేసి ప్రధాని గారి మోదీ గారి దగ్గరకు తీసుకెళ్లాలని, దానికి కృష్ణ ఆర్ కృష్ణన్న గారు, టైగర్ కృష్ణన్న గారు సముఖంగా ఉన్నారు తీసుకుపోవడానికి కూడా. అన్ని కుల సంఘాలతో పాటు బీసీలు మోదీ గారిని కలిసి వచ్చే పార్లమెంట్ సెషన్లో ఈ బిల్లును ప్రవేశపెట్టడానికి అందరూ ఏకం కావాలని విజ్ఞప్తి చేస్తాము.